Young rebel star Prabhas helping కోసం వేరేగా చెప్పవసరం లేదు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సినీ కెరియర్లో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ వర్షం. ప్రభాస్ కెరియర్లో మూడో చిత్రంగా తెరకెక్కిన ఈ చిత్రాన్ని ఎస్ఎస్ రాజు నిర్మించగా దర్శకుడు శోభన్ తెరకెక్కించారు. అక్కడి నుంచి ప్రభాస్ వరుస హిట్లతో స్టార్గా మారిపోయాడు. దర్శకుడు శోభన్ తర్వాత రవితేజతో తీసిన చంటి ఫ్లాప్ కావడంతో కొన్నాళ్ళు సినిమాలు లేక అనారోగ్యంతో మృతి చెందారు. ఇక ఎప్పుడూ తనకు వర్షం సినిమా ద్వారా మొదటి హిట్ ఇచ్చిన దర్శకుడు రుణం తీర్చుకోవడానికి రెడీ అయ్యాడు. ఇక శోభన్తో మరోసారి కలిసి వర్క్ చేసే ఛాన్స్ రాలేదు. అందుకే ఆయన కొడుకు కోసం ఏదైనా చెయ్యాలని ప్రభాస్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు. శోభన్ కొడుకు సంతోష్ శోభన్ ఇప్పటికే కొన్ని సినిమాలతో టాలీవుడ్ ఆడియన్స్తో కాస్త దగ్గరయ్యాడు. తను నేను, పేపర్ బాయ్ వంటి సినిమాలు నటించి సంతోష్ పెద్దగా క్లిక్ అవ్వలేదు. అప్పట్లో ప్రభాస్ ఆ సినిమా ప్రమోషన్లో కూడా హెల్ప్ చేశాడు. ఇక మూవీ క్రియేషన్స్ బ్యానర్లో ఇప్పుడు అతనికి రెండు సినిమాలు రాబోతున్నాయి. సంతోష్ కోసం ఎలాగైనా సరే రెండు మంచి కథలు సెట్ చేయాలని ప్రభాస్ మూవీ క్రియేషన్స్ను కోరినట్టు తెలుస్తుంది. ప్రభాస్ ఆలోచన మేరకు కేవలం ప్రభాస్తోనే కాకుండా మూవీ క్రియేషన్స్ బయట హీరోలతో కూడా వర్క్ చేయడానికి సిద్ధమవుతుంది. ఎక్కువగా ప్రభాస్ ఆలోచన మేరకు ఇతర హీరోలకు అవకాశం దక్కుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పుడు సంతోష్ శోభన్ కెరియర్కి మంచి బూస్ట్ ఇచ్చేలా రెండు సినిమాను ప్లాన్ చేయాలని హోమ్ బ్యానర్లు సజెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక మూవీ క్రియేషన్స్ కూడా ఆ యంగ్ హీరోకి సెట్ అయ్యే విధంగా కథలు రెడీ చేస్తున్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రభాస్ కోసం ఒక లైక్, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.